మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకునేవారు ఎవరు? మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకున్నవారు ఎవరు? సో ఫ్రెండ్స్, ఇలాంటి స్టేట్మెంట్స్ని మన daily life speaking or conversation use చేస్తూ ఉంటాం. మరి వాటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఈ రోజు నేను ఈ పర్టికులర్ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫైవ్ ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక్కో ఎగ్జాంపుల్లోకి వెళ్ళేసి మనం డీటెయిల్గా తెలుసుకుందాం and observe carefully. All right, number one example, మీకు పనిలో సహాయం చేసేవారు ఎవరు? మీకు పనిలో సహాయం చేసేవారు ఎవరు? ఇక్కడ మన మెయిన్ ఆర్ మేజర్ సబ్జెక్ట్ వచ్చేసి ఎవరు. ఈ ఎవరు అనే వర్డ్ని మనం ఒక సబ్జెక్ట్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు పనిలో సహాయం చేసేవారు ఎవరు అంటే దీన్ని మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. Who helps you with the work? Who helps you with the work అంటే మీకు పనిలో సహాయం చేసేవారు ఎవరు? మరి దీన్ని పాస్ట్ టెన్స్లో ఏ విధంగా చెప్తామంటే మీకు పనిలో సహాయం చేసిన వారు ఎవరు? మీకు పనిలో సహాయం చేసిన వాళ్ళు ఎవరు? Who helped you with the work? Who helped you with the work? So ఇక్కడ who helps you with the work అంటే మీకు పనిలో సహాయం చేసేవారు ఎవరు అని. Who helped you with the work అంటే మీకు పనిలో సహాయం చేసిన వారు ఎవరు అని. నెక్స్ట్, ఇంట్లో మీ అమ్మకు సహాయం చేసేవారు ఎవరు? ఇంట్లో మీ అమ్మకు సహాయం చేసేవారు ఎవరు? సో ఇక్కడ కూడా ఎవరు అనే వర్డ్ని, ఈ పర్టికులర్ థింగ్ మనం సబ్జెక్ట్ లాగా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇంట్లో మీ అమ్మకు సహాయం చేసేవారు ఎవరు? Who helps your mother at home? Who helps your mother at home అంటే ఇంట్లో మీ అమ్మకు సహాయం చేసేవారు ఎవరు? మరి దీన్ని పాస్ట్ టెన్స్లో ఇంట్లో మీ అమ్మకు సహాయం చేసిన వారు ఎవరు? Who helped your mother at home? Who helped your mother at home అంటే ఇంట్లో మీ అమ్మకు సహాయం చేసిన వారు ఎవరు? థర్డ్ ఎగ్జాంపుల్, ఎన్నికల్లో మనకు మద్దతు ఇచ్చేవారు ఎవరు? ఎన్నికల్లో మనకు మద్దతు ఇచ్చేవారు ఎవరు? Who supports us in the elections? Who supports us in the elections అంటే ఎన్నికల్లో మనకు మద్దతు ఇచ్చేవారు ఎవరు? మరి దీన్ని పాస్ట్ టెన్స్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలి? ఎన్నికల్లో మనకు మద్దతు ఇచ్చిన వారు ఎవరు? Who who supported us in the elections? Who supported us in the elections అంటే ఎన్నికల్లో మనకు మద్దతు ఇచ్చిన వారు ఎవరు? నెక్స్ట్ ఎగ్జాంపుల్, నీ చదువుల్లో నిన్ను గైడ్ చేసేవారు ఎవరు? నీ చదువుల్లో, యువర్ స్టడీస్లో నిన్ను గైడ్ చేసేవాళ్ళు ఎవరు? Who guides you in your studies? Who guides you in your studies అంటే నీ చదువుల్లో నిన్ను గైడ్ చేసేవారు ఎవరు? మరి దీన్ని పాస్ట్ టెన్స్లో నీ చదువుల్లో నిన్ను గైడ్ చేసిన వారు ఎవరు? Who guided you in your studies? Who guided you in your studies అంటే నీ చదువుల్లో నిన్ను గైడ్ చేసిన వారు ఎవరు అని. లాస్ట్ ఎగ్జాంపుల్, మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకునేవారు ఎవరు? మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకునేవారు ఎవరు? Who takes care of you or who looks after you when you are sick? When you are sick అంటే మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకునేవారు ఎవరు? Who looks after you when you are sick? మరి దీన్ని పాస్ట్ టెన్స్లో మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకున్నవారు ఎవరు? Who looked after you when you were in sick? Who looked after you when you were in sick అంటే మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసుకున్నవారు ఎవరు? సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ స్టేట్మెంట్స్ అన్నింటినీ మనం ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అండ్ అయితే ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మేము ఉంటాను. Happy learning and thanks for watching.